మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం మామిళ్ళపల్లి పర్యటించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో సోలార్ కంపెనీ పెడుతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇక్కడ రైతులతో మాట్లాడదామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి నేను, మా జిల్లా కార్యదర్శి రామారావు గారు, మా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు వెంకటేశ్వర్లు గారు అందరం రావటం జరిగింది. రైతులు కూడా చర్చించాం. ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి నిర్దిష్టంగా ఇదిగో ఈ భూమి తీసుకున్నాం అని చెప్పేసి అక్కడ ప్రతిపాదన రావు. కానీ సోలార్ కంపెనీకి సంబంధించిన మనుషులు వచ్చి రైతులను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఆ రకం భూమి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేయండి. ఎక్కడైనా సరే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు భూములు తీసుకోవాలంటే గ్రామ సభ జరపాలి, డెబ్బై శాతం ప్రజలు ఆమోదం పొందాలి, రైతులకు నోటీస్ ఇవ్వాలి, రైతుల యొక్క అభ్యంతరం తీసుకోవాలి, అట్లే సామాజిక ప్రభావం అంచనా తెలియజేయాలి. చట్టబద్ధమైన పద్ధతులు భూములు తీసుకోవాలి తప్ప చట్టానికి విరుద్ధంగా, చట్టానికి అతీతంగా భూములు తీసుకునే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పదమూడు చట్టం అమలు చేస్తే ఇలాంటి ప్రైవేట్ సోలార్ కంపెనీల యొక్క మోసాలు బట్టబయలైతాయి. రైతులకు ఒక రక్షణగా రెండు వేల పదమూడు చట్టం ఉంది. అందుకని రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే ప్రభుత్వం నడుచుకోవాలి, సోలార్ కంపెనీ నడుచుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి మేము కోరుతున్నాం. రైతులందరికీ కూడా మనవి చేస్తున్నాం, ఎవరు తొందరపడి ఈ సోలార్ కంపెనీకి భూములు ఇవ్వద్దు. ఆ రకం భూములు ఇస్తే నష్టపోయే అవకాశం ఉంది, భవిష్యత్ తరాలు నష్టపోతాయి. ఆ రకం తొందరపడి ఎవరు సోలార్ కంపెనీలకు భూములు ఇవ్వద్దు అని చెప్పేసి రైతాంగానికి మేము మనవి చేస్తాం.
వ్యతిరేకించండి బలవంతపు భూసేకరణను, వ్యతిరేకించండి బలవంతపు భూసేకరణను, వ్యతిరేకించండి బలవంతపు భూసేకరణను, వ్యతిరేకించండి బలవంతపు భూసేకరణను.
వ్యతిరేకించండి, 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 వ్యతిరేకించండి.
మా భూములు మాకే, మా భూములు మా భూములు మా భూములు
మాకే, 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 మాకే. సోలార్ వద్దు, సోలార్ వద్దు, సోలార్ వద్దు, సోలార్ వద్దు.
భూములు ముద్దు, భూములు ముద్దు, భూములు ముద్దు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.